ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఏఐ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎన్నో సంచలనాలు, మార్పులు చోటు చేసుకున్నాయి. రంగాల్లో కీలకమైన మార్పులు చోటు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదండోయ్, ఈ మధ్య కొన్ని ముఖ్యమైన పనులకు ఏఐని వాడుతున్నారు. దాంతో ఉద్యోగులపై వేటు కూడా పడింది. ఇప్పటికే వేల కంపెనీలు ఏఐ వైపు మొగ్గు చూపుతున్నాయి. కేవలం వాణిజ్య రంగాల్లో మాత్రమే కాదు, ఇటు ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా ఏఐను ఎక్కువ వినియోగించుకుంటున్నారు. సినీ ప్రముఖుల ఆసక్తి కూడా దీనికి కనబరుస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఏఐతో అనేక మంది ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా తమ సృజనాత్మక ఆలోచనలకి జీవం పోస్తున్నారు. రీసెంట్ గా పలు వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిల్మ్స్ లో కూడా ఏఐని వాడుతున్నారు. తాజాగా మరో పూర్తి మూవీని కూడా బాలీవుడ్ లో తెరకెక్కిస్తున్నారు. ఆ మూవీ పేరే చిరంజీవి హనుమాన్. తాజాగా ఈ మూవీ గురించి క్రేజీ అప్డేట్ కూడా వచ్చేసింది. మూవీ రిలీజ్ డేట్ ను మేకర్స్ అనౌన్స్ చేశారు. బాలీవుడ్ నుంచి ఒక పూర్తి ఏఐ సినిమా, అది కూడా హనుమంతునిపై తెరకెక్కించినట్లు తెలుస్తోంది. ఈ చిత్రానికి ప్రముఖ సినీ నిర్మాతలు విక్రమ్ మల్హోత్రా, విజయ్ సుబ్రహ్మణ్యం నిర్మిస్తున్నారు. దాదాపు షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీ త్వరలోనే థియేటర్లోకి రాబోతుందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది థియేటర్స్ లో హనుమాన్ జయంతి సందర్భంగా రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఏ సినిమాకు ఇలాంటి టెక్నాలజీని వాడలేదు. మొదటిసారి ఈ టెక్నాలజీతో రాబోతున్న సినిమాపై సర్వత్రా అంచనాలైతే పెరుగుతున్నాయి. మరి మూవీ ఎలాంటి టాక్ ని సొంతం చేసుకుంటుందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ప్రేక్షకులను మెప్పిస్తుందో లేదో అనేది చూడాల్సిందే. హిందూ పురాణాల్లో అత్యంత శక్తివంతమైన దేవుడిగా, భక్తునిగా పేరుగాంచిన హనుమంతుని శౌర్యం, భక్తి, అద్భుత గాథను ఏఐ ఆధారిత యానిమేషన్ విజువల్ మూవీగా దీన్ని తెరకెక్కించారు. విజువల్స్, గ్రాఫిక్స్, యాక్షన్ సన్నివేశాలను అంతర్జాతీయ స్థాయి టెక్నీషియన్లతో కలిపి ఏఐ సాఫ్ట్వేర్లను ఉపయోగించి హనుమంతుని వ్యక్తిత్వాన్ని కొత్త కోణంలో చూపించబోతున్నారని టీము ఎప్పుడో వెల్లడించింది. మొన్న ఈ మధ్య వచ్చిన మహా అవతార్ నరసింహ యానిమేషన్ మూవీగా వచ్చింది. మొదటి షో నుంచే ప్రేక్షకులను కూడా మెప్పించింది. మరి ఈ మూవీ కూడా మంచి రెస్పాన్స్ వస్తుందని అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. బాలీవుడ్ నుంచి రాబోతున్న ఈ మూవీ సక్సెస్ అయితే ఏఐ వినియోగం సినీ ఇండస్ట్రీలో పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.